మన జీవితకాలం సరిపోదు మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకోవాలి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పోలీసులు మంచి వాళ్ళకి ఖచ్చితంగా మంచిగానే ఉంటారు, చెడ్డోళ్ళకి ఖచ్చితంగా చెడ్డే, అది మాత్రం షూర్. కాబట్టి జాగ్రత్తగా ఉండి మీరు మాకు కోఆపరేట్ చేయండి. మాకు అంటే మీరు మాకు పని పెట్టాకండి. ఇంకా మేము ఇప్పుడు సైరన్ వేసుకుంటాం, కామ్గా పోతున్నాం కదా, అట్టే పోవాలి మన జీపు దిగి రే వా అనే పరిస్థితులు వద్దు. అర్థమైందా? అదే మీరు ఇందాక అన్నట్టు నువ్వు ఎవరికో నచ్చిన మనిషికి వేసుకుంటావు. గెలుపోవటంలో ఇప్పుడు నీ కామెంట్ కానీ నీ అరుపులు కానీ కేకలు కానీ ఏవి కూడా ప్రభావితం చేయలేవు. అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఒకటి మెయిన్గా మన కుటుంబం మన పిల్లలు ఉంటారు. మన కుటుంబం మన పిల్లలు ఉంటారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి. ఇంకోటి ఏమంటే ఇప్పుడు కేసులు అయినాయి, షీట్లు ఉంటాయి, అవుతాయి, ఎలక్షన్స్ కేసులు ఉంటాయి. రేపు మన పిల్లలు ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతుంటారు, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాలి పోలీస్ స్టేషన్లలో. అవి ఇవ్వాలంటే మనం పిక్చర్ క్లారిటీ ఉండాలి, స్టేషన్లో క్లియర్ ఉండాలి. క్లియర్ ఉండాలంటే మనం మరసంగా ఉంటే ఆడ క్లియర్ ఉంటుంది అనమాట. నేను ఎవరో వచ్చారు ఒకతను ఎవరో సర్టిఫికెట్ కావాలని చిన్న గ్యాంబ్లింగ్ దాంట్లో అది ప్యాకెట్ దాంట్లో ఏదో దొరికినాడు, అది చూపిస్తుంది, దీంట్లో సర్టిఫికెట్ ఇవ్వలేదు అంటే చెప్తున్నా. అదేమంటే మన కుటుంబం మీద ప్రభావం చూపిస్తుంది. అర్థమైందా? అంటే మనం ఏం పని చేసినా ఎంత సంపాదించినా భార్య పిల్లల కోసమే ఉంటాం మోస్ట్లీ, అంతే కదా. కాబట్టి అది గుర్తు పెట్టుకోండి. జాగ్రత్తగా ఉండండి, మంచిగా ఉండండి. మంచి వాళ్ళకి నిజంగా మేము సపోర్ట్ చేస్తాం 100%. రేపు మాత్రం ఎక్కడ కూడా గుంపులు గుంపులు ఉండడము, ఆ టపాకాయలు కాల్చడము ఇవి పూర్తిగా నిషేధము. ఒక చిన్న ఫోటో వచ్చినా ఆ ఫోటో తీసుకుపోయి కేసు పెట్టి ఇంటికాడికి వచ్చి పిలిచకపోతాం, తీసుకుపోతాం అంటే ఎటో మాకు నచ్చేయటం మేము తీసుకుపోతాం. అర్థమైందా? జాగ్రత్తగా ఉండండి, మాకు పని పెట్టాకండి.